శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ పద్దెనిమిదో తేదీ నవగ్రహాలలో గురువు అతిచారం వల్ల అఖండ రాజయోగం, విపరీత రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సహజంగా సంవత్సరానికి ఒకసారి నవగ్రహాల్లో గురువు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారుతూ ఉంటాడు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంటంటే, సంవత్సరానికి ఒకసారి మారవలసినటువంటి గురువు అతిచారం వల్ల తొందరగా ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి మారుతున్నాడు. ఇలా అతిచారం వల్ల సంవత్సరం అవ్వకముందే ముందుగానే అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి గురువు మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి మారుతున్నాడు. దీన్ని అతిచారము అంటారు. ఈ గురువు అతిచారం అనేది పన్నెండు రాశులలో ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగాన్ని, విపరీత రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. ఆ ఐదు రాశులేంటనే విషయాన్ని మనం పరిశీలిస్తే, ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశిలో కానీ, ఐదో రాశిలో కానీ, ఏడో రాశిలో కానీ, తొమ్మిదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ గురువు ఉన్నట్లయితే ఆ గురువు రాజయోగాన్ని కలిగింపజేస్తాడని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలకి గురువు మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి మారగానే వెంటనే అఖండ రాజయోగం, విపరీత రాజయోగం పట్టబోతున్న ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథునం కర్కాటకం, గురువు మారిన కర్కాటక రాశి రెండో రాశి అవుతుంది. మిథున రాశి వాళ్ళకి రెండో స్థానంలో గురువు సంచారం ప్రారంభమవుతోంది. కాబట్టి మిథున రాశి వాళ్ళకి రెండో స్థానం ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం. కాబట్టి ధనపరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. వాళ్ళ మాటకు తిరుగుండదు, చెప్పిందే వేదం, చేసిందే శాసనం. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి రాజయోగం పట్టబోతున్న మొదటి రాశి మిథున రాశి. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. గురువు మారిన కర్కాటక రాశి ఐదో రాశి అవుతుంది. మీనరాశి వాళ్ళ గురువు ఐదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఐదో స్థానంలో గురువు సంచారం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? స్పిరిచువల్ పవర్ పెరుగుతుంది. దేవీ దేవతల అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఏదైనా దేవాలయానికి వెళితే వెంటనే దేవుడు కానీ అమ్మవారు కానీ వెంటనే అనుగ్రహిస్తాడు. అలాగే ఐదో స్థానంలో గురువు సంచారం వల్ల సంతానం కలుగుతుంది. పిల్లలు పుట్టాలని ప్రయత్నించే మీనరాశి వాళ్ళు సంతానం గురించిన శుభవార్త వింటారు. సంతానం ఉన్నవాళ్ళైతే వాళ్ళ సంతానం గురించి బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ వార్తను వింటారు. సంతానం గురించిన శుభవార్త వింటారు. మీనరాశి వాళ్ళ పిల్లలు టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. కాబట్టి రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల రాజయోగం పట్టబోతున్నటువంటి మూడో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. గురువు మారిన కర్కాటక రాశి ఏడో రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి ఈ గురువు అతిచారం వల్ల గురువు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఏడో స్థానంలో గురువు ఏం చేస్తాడు? పెళ్ళిళ్ళు నిశ్చయమయ్యేలాగా చేస్తాడు. సంవత్సరాలు సంవత్సరాలుగా పెళ్లి కావాలని ఎదురు చూస్తున్న మకర రాశి వాళ్ళకి వెంటనే బ్రహ్మాండమైన సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయం అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలన్నీ తొలగిపోతాయి. విడాకుల వరకు వెళ్ళిన వాళ్ళు కూడా కలిసిపోయే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే మకర రాశి వాళ్ళకి తిరుగుండదు. కాబట్టి ఏడో స్థానంలో గురువు వల్ల మకర రాశి వాళ్ళకి అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఆ తర్వాత గురువు అతిచారం వల్ల అద్భుతమైన రాజయోగం పట్టబోతున్న నాలుగో రాశి vruschika rasi. ఎందుకంటే vruschika rasi నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. vruschika rasi వాళ్ళకి తొమ్మిదో స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు. తొమ్మిదో స్థానం గొప్పతనం ఏంటంటే అది భాగ్యస్థానం, పూర్వజన్మ పుణ్యాన్ని అనుగ్రహింపజేసే స్థానం. కాబట్టి ఎన్నో కష్టాలు పడుతున్న vruschika rasi వాళ్ళకి అక్టోబర్ పద్దెనిమిది రాత్రి ఏడు నలభై ఏడు నుంచి ఒక్కసారిగా పూర్వజన్మ పుణ్యం కలిసి వస్తుంది. పూర్వజన్మల్లో చేసిన పాపాలు, జన్మ జన్మల్లో చేసిన పాపాలన్నీ పోయి పూర్వజన్మల్లో చేసిన పుణ్యాలు, జన్మ జన్మల్లో చేసిన పుణ్య ఫలితం వల్ల ఏదనుకుంటే అది జరుగుతుంది. కోరిన కోరికలన్నీ vruschika rasi వాళ్ళకి నెరవేరుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా vruschika rasi వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి రాజయోగం పట్టబోతున్న నాలుగో రాశి vruschika rasi. ఇక చివరగా గురువు అతిచారం వల్ల రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి ఐదో రాశి కన్యారాశి. ఎందుకంటే కన్యారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు గురువు అతిచారం జరిగిన కర్కాటక రాశి పదకొండో రాశి అవుతుంది. అంటే గురువు కన్యారాశికి పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ పదకొండో స్థానాన్ని ఏకాదశం లాభస్థానం అంటారు. అంటే కన్యారాశి వాళ్ళకి అన్నీ లాభాలే. ఆర్థిక పరంగా లాభం, ఆరోగ్యపరంగా లాభం, కుటుంబ పరంగా లాభం, అన్ని రకాలుగా ప్రతి విషయంలో కూడా అద్భుతమైన లాభాలు కన్యారాశి వాళ్ళు పొందగలుగుతారు. మరి ఈ అతిచారం ప్రభావం ఎప్పటి వరకు ఉంటుంది? డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉంటుంది. చాలా తక్కువ సమయమే ఉంటుంది. కానీ ఈ తక్కువ సమయంలోనే అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అందరికీ ద్వాదశ రాశుల వారికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ అతిచారం కేవలం డిసెంబర్ ఐదో తేదీ వరకే ఉంటుంది. అక్టోబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఉంటుంది. కానీ ఈ అక్టోబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఐదు వరకు ఈ షార్ట్ డ్యూరేషన్లో బ్రహ్మాండమైన రాజయోగం ఈ ఐదు రాశుల వాళ్ళకి తప్పకుండా కనిపిస్తుంది. ఆ ఐదు రాశులు ఏంటంటే mithuna rashi, మీనరాశి, మకర రాశి, vruschika rasi, కన్యారాశి.
మళ్ళీ డిసెంబర్ ఐదు తర్వాత గురువు వక్రించి వెనక్కి వస్తాడు. కాబట్టి ఈ ఐదు రాసుల వాళ్ళు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు అద్భుతమైన రాజయోగాన్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన జ్యోతిషపరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీ రాత్రిపూట ఏర్పడబోతున్న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళకి ఇబ్బందులు కలిగింపజేయబోతోంది. ఆ నాలుగు రాసుల వాళ్ళు ఎవరో, ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన ఆ నాలుగు రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడు ఆదివారం భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. ఎప్పుడైనా సరే మనకు జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్తారు. ఈ గ్రహణ గోచారం ఏం చెప్తుందంటే, గ్రహణం వచ్చినప్పుడు మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు ఒకటి నాలుగు ఎనిమిది పన్నెండు రాశుల్లో గ్రహణం ఉంటే ఆ గ్రహణము అధమ ఫలితాలను కలిగిస్తుందని, ఇబ్బందులు కలిగిస్తుందని గ్రహణ గోచారం మనకు చెప్తుంది. దీని ప్రభావం ఎంతకాలం ఉంటుందంటే ఆరు నెలల పాటు ఉంటుందని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళు సెప్టెంబర్ ఏడవ తేదీ తర్వాత ఆరు నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే గ్రహణ సమయంలో కొన్ని విధి విధానాలు పాటించుకోవాలి. గ్రహణం తర్వాత దానాలు ఇచ్చుకోవాలి. కాబట్టి సెప్టెంబర్ ఏడు చంద్రగ్రహణం తర్వాత అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆ నాలుగు రాసుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే గ్రహణం కుంభరాశిలోనే వస్తుంది, జన్మంలో వస్తుంది, కుంభరాశిలో వస్తుంది. కుంభరాశిలో చంద్రగ్రహణం ఉంది కాబట్టి కుంభరాశి వాళ్ళందరికీ వచ్చే సమస్యలు ఏంటంటే అనారోగ్య సమస్యలు. ఒక ఆరు నెలల పాటు కుంభరాశి వాళ్ళు హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మెడికల్ చెకప్స్ రెగ్యులర్గా చేయించుకోవాలి. ప్రధానంగా కుంభరాశి వాళ్ళకి గ్రహణం ఏం చేస్తుందంటే నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, అలసట ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి. గ్రహణం తర్వాత జాగ్రత్తగా ఉండాల్సిన నాలుగు రాశుల్లో మొదటి రాశి కుంభరాశి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత ఆరు నెలల పాటు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రెండో రాశి vruschika rasi. ఎందుకంటే vruschika rasi నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, గ్రహణం ఏర్పడిన కుంభరాశి నాలుగో రాశి అవుతుంది. కాబట్టి vruschika rasi వాళ్ళకి అర్ధాష్టమంలో గ్రహణం ఏర్పడుతుంది, అంటే నాలుగో స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి vruschika rasi విద్యార్థులకి చదువులో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హైయర్ ఎడ్యుకేషన్ ప్రయత్నాల్లో ఆటంకాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, వాళ్ళకు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహణం తర్వాత ఆరు నెలలు కొన్ని ఆటంకాలు ఎడ్యుకేషన్ పరంగా ఏర్పడే సూచనలు ఉన్నాయి. హైయర్ ఎడ్యుకేషన్కి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. తల్లి ఆరోగ్యం పరంగా కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కనిపించే సూచనలు ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ప్రధానంగా చదువుకునే విద్యార్థులు ఎవరైనా సరే వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు చదువుకుంటూ ఉండాలి. చదువును నిర్లక్ష్యం చేయకూడదు. ఆ తర్వాత ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మూడో రాశి కర్కాటక రాశి. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి చూసుకున్నప్పుడు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం ఎనిమిదో ఇంట్లో గ్రహణం వస్తుంది. అష్టమంలో గ్రహణం వస్తుంది. అంటే కర్కాటక రాశి వాళ్ళు ఆరు నెలల పాటు హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ప్రయాణాల విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ఫైనాన్షియల్గా కేర్ఫుల్గా ఉండాలి, ఫ్యామిలీ వైజ్ కేర్ఫుల్గా ఉండాలి. చాలా జాగ్రత్తగా అష్టమంలో గ్రహణం వస్తుంది కాబట్టి ఆరు నెలల పాటు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. గ్రహణం తర్వాత దానాలు ఇచ్చుకోవాలి. అలాగే చంద్రగ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆఖరి రాశి నాలుగో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి ఈ గ్రహణం వ్యయంలో ఏర్పడుతుంది, అంటే పన్నెండో ఇంట్లో ఏర్పడుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళకి గ్రహణం తర్వాత ఏం జరుగుతుంది? ఆరు నెలల పాటు ఖర్చులు విపరీతంగా ఉంటాయి, శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి, రహస్య శత్రువులు, బహిర్గత శత్రువులు, ఇలా శత్రువులు ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి మీనరాశి వాళ్ళు కూడా గ్రహణం తర్వాత దానాలు ఇచ్చుకోవటం ఇలాంటివి చేసుకోవాలి. కాబట్టి సెప్టెంబర్ ఏడు భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల ఆరు నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నాలుగు రాశులు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు ఏం చేయాలి అంటే గ్రహణ సమయంలో దేవీ దేవతల మంత్ర జపం చేసుకోవాలి. సెప్టెంబర్ ఏడో తేదీ రాత్రిపూట గ్రహణం వస్తుంది, అర్ధరాత్రి వరకు ఉంటుంది. ఆ సమయంలో దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని, ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. గ్రహణం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే గ్రహణం మర్నాడు అంటే సెప్టెంబర్ ఎనిమిదో తేదీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహువుకి సంకేతంగా ఒక నాగపడిగా, చంద్రుడికి సంకేతంగా గుండ్రటి చంద్రబింబము, రాగి లోహంతో కానీ పంచలోహాలతో కానీ ఇత్తడితో కానీ చేసినవి దానం ఇచ్చుకోవాలి. రాహువు ప్రీతి కోసం కేజింబావు మినుములు, చంద్రుడి ప్రీతి కోసం కేజింబావు బియ్యం దానం ఇచ్చుకోవాలి. ఇలా దానాలు ఇచ్చుకుంటే కూడా మర్నాడు ఈ గ్రహణ ప్రభావం ఎలాంటి ఇబ్బందులు కలిగించదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అతి జాగ్రత్తగా ఉండటం అంటే దేనిలో అయినా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, ప్రత్యేకమైన శ్రద్ధ వహించటం అని అర్థం. ఈ నాలుగు రాశుల వాళ్ళు మాత్రం గ్రహణం తర్వాత రోజు శివాలయంలో అభిషేకం చేయించుకొని దానాలు ఇచ్చుకోవటం, గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ ప్రతి విషయంలో ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఈ గ్రహణం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.